భారీ వర్షాల కారణంగా దిల్లీ విమానాశ్రయంలోని టెర్మినల్ ఒకటి పైకప్పు కూలింది. ఈ దుర్ఘటనలో ఒకరు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. కూలిన టెర్మినల్ను ప్రధాని మోదీ ఇటీవలే ప్రారంభించారని కాంగ్రెస్ నేతలు ఆరోపించగా దాన్ని రెండు వేల తొమ్మిదిలోనే నిర్మించినట్లు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. దిల్లీలో కురుస్తున్న భారీ వర్షాలకు రహదారులు జలమయమయ్యాయి. తీవ్రమైన ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తాయి.
దిల్లీలో రెండో రోజు భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ ఉదయం కురిసిన భారీ వర్షానికి ఢిల్లీ విమానాశ్రయం ఒకటో టెర్మినల్ పైకప్పు కూలి కింద ఉన్న కార్లపై పడింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. రూఫ్ షీట్, సపోర్ట్ బీములు ధ్వంసమయ్యాయి. వెంటనే అక్కడకు చేరుకున్న ఢిల్లీ అగ్నిమాపక దళం సహాయక చర్యలు చేపట్టింది. టెర్మినల్ వన్ నుంచి అన్ని విమాన సర్వీసులను తాత్కాలికంగా నిలిపివేశారు. ముందు జాగ్రత్త చర్యగా చెక్ ఇన్ కౌంటర్లను మూసివేశారు. దేశీయ విమాన సేవలు మాత్రమే జరిగే టెర్మినల్ వన్లో సర్వీసులను మధ్యాహ్నం రెండు గంటల వరకు రద్దు చేసినట్లు ఢిల్లీ విమానాశ్రయ వర్గాలు తెలిపాయి. పైకప్పు కూలిన ఘటనను స్వయంగా పర్యవేక్షిస్తున్నామని, క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. కూలిన టెర్మినల్ను ప్రధాని మోదీ ఇటీవలే ప్రారంభించారని కాంగ్రెస్ నేతలు ఆరోపించగా రామ్మోహన్ నాయుడు ఖండించారు. ఈ టెర్మినల్ను రెండు వేల తొమ్మిదిలోనే నిర్మించారని, ప్రధాని మోదీ ప్రారంభించిన భవనం అవతలి వైపు ఉందని తెలిపారు.
This structure has been uh, built in two thousand nine. Uh, we have asked the D I L, Delhi International Airport Limited also, is to do a verification inspection from their side. But we are not just leaving it up to themselves. The ministry, from the ministry we have D G C A also, which uh, underlooks the safety aspect. Mm. So they will also be supervisioning this uh, uh, inspection, and they will also give us a report. And uh, from our ministry side, I can assure you that this is taken as a very serious incident also, not just in this airport, but across the country, any airports that are uh, uh, with similar structures, we will have to go through them all again. Compensation has also been uh, announced, twenty lakh for the deceased and also for the injured, three lakhs.
దేశ రాజధానిలో కురుస్తోన్న భారీ వర్షాలతో అనేక ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. ఐటీఓ వద్ద రోడ్లపై మోకాళ్లోతు వర్షపు నీరు చేరడంతో వాహనాలు ముందుకు కదలలేక మొరాయించాయి. యమునానగర్ వద్ద కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అరబిందో రోడ్, గోవిందపురి, తీన్మూర్తి మార్గులు చెరువులను తలపించాయి. మింటో రోడ్లో ఓ ట్రక్కు పూర్తిగా నీట మునిగింది. చాలా మంది పాఠశాల విద్యార్థులు ఇళ్లకే పరిమితం అవ్వాల్సి వచ్చింది. మూల్చంద్ ఏరియాలో అంబులెన్స్ సహా కొన్ని వాహనాలు నీటిలో చిక్కుకుపోయాయి. సాకేత్ మెట్రో వద్ద వాహనాలు పూర్తిగా నీట మునిగాయి. చాలా కాలనీలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. గత ఇరవై నాలుగు గంటల్లో సఫ్దార్ జంగ్లో రెండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఒక్క మిల్లీమీటర్ల వాన పడింది.
ఇండియా గేటు వద్ద స్థానికులు వానను ఆనందంగా ఆస్వాదించారు. వినోద్ నగర్ ప్రాంతంలో రోడ్డుపై నిలిచిపోయిన నీటిలో ప్లాస్టిక్ పడవ నడుపుతూ ఆప్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భాజపా కౌన్సిలర్ ఒకరు నిరసన తెలిపారు. కాలువల్ని పీడబ్ల్యూడీ శుభ్రం చేయకపోవడం వల్ల నీటి ఎద్దడి ఏర్పడినట్లు ఆయన చెప్పారు.